మీరు ముఖ్యమంత్రి కావడానికి ఎన్నో వాగ్దానాలు చేశారు మేనిఫెస్టోలో ఎన్నో అంశాలను పెట్టారు సూపర్ సిక్స్ మరి ముఖ్యంగా ప్రతి సభలోనూ ముందు కొట్టారు సూపర్ సిక్స్ నేను అమలు చేస్తానని అందరి ప్రజలందరినీ నమకరిపించారు మరి ఈరోజు సంవత్సరం రోజులు అయిపోయింది సూపర్ సిక్స్ ఏమైంది చంద్రబాబు గారు అని కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాప్ అయినా సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాప్ అయినా చంద్రబాబు గారు సమాధానం చెప్పాల్సిన అవసరం సంవత్సరం రోజులు అయిపోయింది మీరు వాగ్దానాలు చేశారు సంవత్సరం రోజు దాటిపోయింది అంటే మీకు ఈ వాగ్దానాలు నిలబెట్టుకునే ఉద్దేశం ఉందా లేదా ఏదైనా వాగ్దానాలు చేసి అధికారం వస్తే అధికారం వచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకుంటారు అని ప్రజలు అనుకుంటారా లేకపోతే